రాత్ర్యాగమే.
చూసుకున్నట్టయితే అవ్యక్తాత్ వ్యక్తయ సర్వాహ ప్రభవంతి అహ రాగమే, ప్రభవంత్యహ రాగమే. అహ అనే దాన్ని నిన్న మనం చూసుకున్నాం. అహ ఆగమే, ఆగమే అంటే ఏ విధంగా అయితే పగలు వస్తే ప్రభవంతి, ప్రభవంతే జనిస్తాయి. ఏం జనిస్తాయి? అవ్యక్తాత్ వ్యక్తయ సర్వాహ, అవ్యక్తమైనటువంటి కనిపించినటువంటి అన్ని వస్తువులు వ్యక్తయ కనిపిస్తాయి. ఎప్పుడు? పగటిపూట అని ఫస్ట్ లైన్కి అర్థం. అవ్యక్తాత్ వ్యక్తయ సర్వాహ ప్రభవంతి అహరాగమే, అహ ఆగమే, అహ రాగమే. ఇది విసర్గ సంధి యొక్క కాన్సెప్ట్ అన్నట్టు. అహ అంటే పగటిపూట, ఆగమే అంటే రావటం, గమే అంటే వెళ్ళటం, ఆగమే అంటే రావటం. ఇది ధాతువు ఇక్కడ. ఓకే, ధాతు అంటే ఆ కాన్సెప్ట్ లోనే చెప్పబడింది. కానీ ముఖ్య ధాతు వచ్చేసి ప్రభవంతి, క్రియ ఏదైతే ఉందో అది ప్రభవంతి, జన్మిస్తున్నాయి. ఏం జన్మిస్తున్నాయి? ఏవైతే రాత్రిపూట యందు అవ్యక్తమైపోయాయో అవి పగలు రాగానే అవ్యక్తమైనటువంటి వస్తువులన్నీ వ్యక్తమవుతున్నాయి, మన ముందు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి అని ఫస్ట్ లైన్ అర్థం. ఇకపోతే చూడండి, రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవ అవ్యక్త సంజ్ఞకే. ఏ విధంగా అయితే పగలపూట కనిపించిన వస్తువులు ఉన్నాయో రాత్రి ప్లస్ ఆగమే రాత్రి ఆగమే అనాదేశ సంధి ఎక్కువ ఎనర్జీ ఏనా. సో రాత్రి మళ్ళీ వచ్చినప్పుడు ఏమవుతుంది? ఏవైతే తత్రైవ అవ్యక్త సంజ్ఞకే ప్రలీయంతే, ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే తీస్తామో, మన ఇంట్లో కూడా చాలా రూమ్స్ ఉన్నాయనుకోండి, స్టోర్ రూమ్ లో పెట్టాల్సినవన్నీ అక్కడికే వెళ్ళిపోతాయి. కిచెన్ లో పెట్టాల్సినవన్నీ కిచెన్ లో, డైనింగ్ టేబుల్ మీద ఉండాల్సినవి డైనింగ్ టేబుల్, బెడ్రూమ్ లో ఉండాల్సినవి బెడ్రూమ్ లో, కిచెన్ రూమ్ సారీ ఏమంటారు మన పూజ గదిలో ఉండాల్సినవన్నీ వస్తువులు పూజా గదిలో, ఇకపోతే హాల్లో ఉండాల్సిన వస్తువులు హాల్లో, హాల్లో ఉండే బెడ్రూమ్ లో ఉండవు, బెడ్రూమ్ లో ఉండే హాల్లో ఉండవు, హాల్లో ఉండే కిచెన్ లో ఉండవు, కిచెన్ లో ఉండే హాల్లో ఉండవు, లేకపోతే మాస్టర్ బెడ్రూమ్ లో ఉండవు, లేకపోతే వరండాలో ఉండవు. ఇవన్నీ ఈ కాన్సెప్ట్ ఏ విధంగా అయితే మన ఇంట్లో మన వస్తువులన్నీ మీరందరూ ఎస్పెషల్ ఇక్కడ అందరూ ఎక్కువ లేడీస్ ఉన్నారు కాబట్టి సో మీ అందరికీ అర్థమయ్యే భాషలో ఇది. తర్వాత ఎవరైతే ఇంకా పిల్లలు ఉంటారో పిల్లలు బేస్డ్ గా, ఇంకా మిగతా వాళ్ళకి దుకాణాలు బేస్డ్, ఈ ఎగ్జాంపుల్స్ అన్ని మీకు కనెక్టివిటీగా ఉంటాయని నేను ఇలా ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను. ఇకపోతే చూడండి, రాత్రి అవ్వగానే, రాత్రి అవుతుంది అనుకో, రాత్ర్యాగమే తత్రైవ అవ్యక్త సంజ్ఞకే ప్రేలీయంతే, అవన్నీ కూడాను మళ్ళీ అక్కడికక్కడే లీనమైపోతాయి అని చెప్పడానికి ఈ యొక్క శ్లోకం యొక్క ఉద్దేశం. అంటే ఇక్కడ చెప్పే విధానం ఏంటంటే దీంట్లో ఇక్కడ అప్రత్యక్షంగా మనం తీసుకున్నామంటే మన సమయం ఉన్నంత వరకు మనం ఏవి అది అంటారు కదా, దీపం ఉన్నంత వరకు ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే కాన్సెప్ట్. అంటే పగల సమయం అంతా వ్యక్తమయ్యేది వ్యక్తమవుతాయి, ఆ తర్వాత అవ్యక్తమవుతాయి. సో రాత్రిపూట అవ్యక్తమైనటువంటివి ఏవైతే అవ్యక్త సంజ్ఞకే, ఏవైతే పగలంతా వ్యక్తమై ఉన్నాయో అవి రాత్రి అయ్యే టైంకి మళ్ళీ వాటి యొక్క అవ్యక్త సంజ్ఞకే. సంజ్ఞకే అంటే మళ్ళీ పేరు, పేరు అనే మీనింగ్ లో ఇక్కడ చెప్తా ఉంటాం. మనం చెప్తాం కదా సంజ్ఞ, సర్వనామం, నామవాచకం అంటాం. తెలుగులో నామవాచకం అంటాం, దాన్ని సంజ్ఞ అని కూడా చెప్తాం అన్నట్టు. అంటే పేరు వస్తుంది అని చెప్పటం. ఏ వస్తువులైతే ఉదయం అంతా కూడాను కనిపిస్తాయో అవి రాత్రమయ్యే టయానికి మళ్ళీ అవ్యక్తమవుతాయని చెప్పటమే ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం. సో నేను దగ్గర దగ్గర మీకు ఇప్పుడు